శాలువాతో సన్మానించవలసిందిగా మా మిత్రుడు దాదాపు 15 సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో ఒంగోలు జాతిని పరిచయం చేసినటువంటి వ్యక్తి, విదేశాలకు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ఒంగోలు జాతిని పరిచయం చేసినటువంటి వ్యక్తి చల్లా రంగనాథ్ చౌదరి గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు నుంచి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావాలని చెప్పి మేము ఫోన్ చేసి పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా దిగ్విజయంగా జయప్రదం చేస్తున్నటువంటి చల్లా రంగనాథ్ చౌదరి గారిని జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో, అలాగే గౌరవ పెద్దలు దాతలు ఎవరన్నా కూడా ఈ యొక్క రైతు సంబరాలకు ఇచ్చింటే కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మేము పేర్లు మైక్లో చెప్పలేదని ఎవరు కూడా దయచేసి అనుకోవద్దండి. దాతలు ఇచ్చినటువంటి బహుమతి దాతలు ఇచ్చినటువంటి రైతు సోదరులు కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
ఇది రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారండి, అలంఖాన్పల్లి గ్రామం. కంబైన్స్ ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
ఇద్దరు కంబైన్ జత కదా. అలాగే పులతల దేవస్థానం మాజీ చైర్మన్ వడ్డెమాని విశ్వనాథ్ రెడ్డి గారు ఎస్ఎస్వి ట్రేడర్స్ కు రంగనాథ్ చౌదరి వేయాలి. వెంకట్రామరెడ్డి గారికి పులతల దేవస్థానం మాజీ చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి గారు, వడ్డెమాని విశ్వనాథ్ రెడ్డి గారు.
బ్రో ఆర్కే బుల్స్ 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి. 15 రౌండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, త్రినేత్ర రుద్రనేత్ర అండి, 4436 అడుగులు.
రానా భాషనా. కడప జిల్లా, నంద్యాల జిల్లా. కడప జిల్లా వాళ్ళు కడప జిల్లా వాళ్ళు, నంద్యాల జిల్లా వాళ్ళు, అనంతపురం జిల్లా వాళ్ళు.
సాయంత్రం 5:30 కొడుతుందా లేదా రాజు? రైట్.
బ్రో ఫస్ట్లో ఆర్కే బుల్స్ ఉన్నాయండి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ 4500 అడుగుల దూరాన్ని లాగినాయి. రెండవ స్థానంలో RR bulls. Okay bro, video upload చేయడం జరుగుతుంది పందెం అయిన వెంటనే. ఇక్కడ నెట్వర్క్ అయితే లేదు కాబట్టి వీడియో కూడా అప్లోడ్ చేయడానికి కుదరదు.
షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు, అలంఖాన్పల్లి, తాటిగట్ల. కుడివైపు గిత్త, ఎడమవైపు బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
అవునా?
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి.
బాషాబాయ్ నువ్వు ఇక్కడ నీతో పనిందిరా, ఈ సైడ్ రా, నువ్వేరా. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు అలంఖాన్పల్లి తాటిగట్ల కుడివైపు, ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల ఎడమవైపు కంబైన్డ్ జత పోటీలో ఉన్నాయి.
డాక్టర్ గురునాథ్ అండి. డాక్టర్ గురునాథ్ గారు 3999 అడుగులు 4 నిమిషాలు.
ఎడమ పక్క గిత్త దాదాపు ఇప్పుడు 100కు తగ్గట్లో ఉందేమో. మరి ఎన్ని పందాలు ఆడిందినా? 58 అంటే ఇప్పుడు 70కి దగ్గర ఉంటా అనుకుంటే ఈ సంవత్సరమే 58 పందాల కేటగిరీలో దించినాక దానికే పిలిచింది. మొత్తం రాష్ట్రంలో మెయిన్ ఉందో దాని అందరితో పొత్తు పెట్టినాడు. ఈయనకు కూడా ముందు 3 జతలు ఉన్నాయి, ఇది కాకనే 3 జతలు ఉన్నాయి.
బహుమతాతలు ఎవరన్నా కూడా బహుమతి ఇచ్చినా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
Chakri bulls
మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి 11వ జత వారు
ఏం రాదు, వీళ్ళు ఇస్తేనే ఏమన్నా.
కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్ వడ్డెమాల విశ్వనాథరెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం ఆవులంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ఈ యొక్క రైతు సంబరాలకు దాతలు ఎవరైనా బహుమతులు ఇచ్చినా కూడా బహుమతులందరూ కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
అవును.
ఆ!
అవునా,
ఆహాహాహాహాహా! ఏయ్!
ఇది కూడా రాలేనా?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఇప్పటి వరకు లేదు, ఇది కూడా సరిగ్గా రాలే.
మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వర్ష
నాలుగో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకోటి అది భాషనా ఏందో
రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాన్పల్లి కుడివైపు,
రాలే. వీడియో తీసుకున్నాము, అప్లోడ్ చేయాల. చాలా సాయంత్రం చేయాలి.
ఎస్ఎస్ ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లేల ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఎవరు చేయలే.
బార్డర్ లైన్ గమనించుకోవాలా?
రాలే.
చూసుకోరా రాజు, లైన్ టచ్ అయితే కనెక్షన్ కంటే ఎక్స్పీలు ఎగురుతాయి. ఆహాహా, అబ్బా గొడగొట్టింటే.
ఏరని
లాగేవి ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు అండ్ రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు అండి, అలంకాన్పల్లి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు, రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారండి.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న శ్రావణ్ కుమార్ గారు చంద్రకళ వారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీట్గా ఎద్దుని వీడియో తీసి నీట్గా పెట్టు నాకు. ఎద్దుని నీట్గా వీడియో తీసి పెట్టు అంటే మంది కర్ర కర్ర నీదే. నేను అవలం ఉండాలి మళ్ళా.
బ్రో, ఆర్కే బుల్స్ వీడియో పందెమైన వెంటనే
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నాకు తెలిసి 5-6 గంటల లోపు పెడదాం బ్రో.
మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నాలుగో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కంపల్సరీ చేస్తాం బ్రో, కంపల్సరీ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది పందెం పోటీ పూర్తయిన వెంటనే.
రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు అలంకన్పల్లి కుడివైపు, ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లేల ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలు ఉన్నాయా?
బ్రో గ్రూప్లో కూడా లేవు బ్రో స్కోర్ పిన్ చేయడానికి, సో అందువల్ల చేయలేకపోతున్నాం, దయచేసి గమనించాలా. ఎగ్జాక్ట్ స్కోర్ అయితే మాకు కూడా తెలియదు బ్రో, ఇక్కడ యాంకర్ దగ్గరికి వెళ్ళి అడిగి పెట్టాలి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ముసులు పూకు దింగించుకొని అరుపు లేదు.
బ్రో ఆర్కే బుల్స్ అయిపోయినాయి బ్రో, 6వ నెంబరు ప్రస్తుతానికి మొదటి స్థానంలోనే ఉన్నాయి, 4500 అడుగుల దూరాన్ని లాగి. సో దయచేసి గమనించాలా, పోటీ పూర్తయిన వెంటనే వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సిగ్నల్ వల్ల వీడియో లైవ్ పెట్టలేదు బ్రో,
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కంపల్సరీ అప్లోడ్ చేస్తాం బ్రో.
రైట్ సైడ్ ముసలి.
నెట్వర్క్ లేకపోతే ఏ ఛానల్ ఏం చేయలేరు బ్రో, గమనించాలి. సి నారాయణ స్వామి గారు, ఎస్ఎస్ఆర్ ఛానల్ అయినా వేరే ఏ ఛానల్ అయినా కూడా నెట్వర్క్ ఉంటే ఎవరైనా తీస్తారు బ్రో. ఇక్కడ ఏ నెట్వర్క్లు జియో లేదు, ఎయిర్టెల్ లేదు, బిఎస్ఎన్ఎల్ కూడా లేదు బ్రో, గమనించాలా. అన్ని సిమ్ములు ఉన్నాయి మన దగ్గర కూడా, అన్ని సిమ్ములు ఉన్నాయి బ్రో. ఎయిర్టెల్ ఉంది, జియో ఉంది, బిఎస్ఎన్ఎల్ కూడా ఉంది, కానీ నెట్వర్క్ అయితే ఏవీ లేవు, అన్నీ స్లో నెట్వర్క్స్.
బార్డర్ లైన్ గమనించుకోవాలా? Border line.
డబ్బులు వేయండి వాళ్ళకి.
ఆహా,
ఓ సబ్స్క్రైబ్ చేసుకోం, బండికి 100 రూపాయలు కొట్టండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దపుట్టాల వారి జత 14 రౌండ్లు పూర్తిగా లాగి 5వ స్థానంలో ఉన్నాయి.
అన్న ఆర్కే వీడియో పందెం అయిన తర్వాత 6 గంటలకు అప్లోడ్ చేయబడుతుంది, దయచేసి గమనించాలి. ఇప్పుడైతే నెట్వర్క్ లేదు ఇక్కడ, ఎవరు ఏం చేయలేరు బ్రో. ఇక్కడ నుంచి బయటపడితేనే ఏ వీడియో అయినా అప్లోడ్ చేస్తాను.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాన్పల్లి తాటిగట్ల కుడివైపు, ఎడమవైపు ఎస్ఎస్ ట్రేడర్ షేక్ మహిమున్నా గారు మల్లేల వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జతగా 11వ జత వారు కొలతల దేవస్థానం మాజీ చైర్మన్ గారు వడ్డెమాన విశ్వనాథరెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత బయలుదేరి రావాలా? బార్డర్ లైన్ గమనించుకోవాలరా రాజు. లైన్ టచ్ అయితే కనెక్షన్ కట్టే. ఆహా,
పాయింట్ పెట్టాలని
5 నిమిషాలు.
ఎద్దు దగ్గర అయితే ఎప్పుడెప్పుడు
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకుని
బ్రో ఆల్రెడీ లీస్ట్ క్వాలిటీలోనే పెట్టినాం బ్రో, చాలా తక్కువ క్వాలిటీ
నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
360లోనే పెట్టింది లాస్ట్ క్వాలిటీ అది. ఆల్రెడీ లీస్ట్ క్వాలిటీలోనే తీయడం జరుగుతుందండి. 360లోనే పెట్టినాము, 360లోనే. ఫస్ట్లో ఆర్కే బుల్స్ అండి, రెండో స్థానంలో నాగరాజు, మూడో స్థానంలో
సమయం 4 నిమిషాలు.
బోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అండి. 3999 అడుగుల 8 ఇంచులు, 3999.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము 3 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 91 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో, ఆ చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగులు లాగితే 7వ స్థానంలో, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగితే 5వ స్థానంలో.
సంపటం 3336 అడుగులండి. 3 సారీ 3336 అడుగుల 4 ఇంచులు సంపటం.
బార్డర్ లైన్ గమనించుకోవాలా? 2 నిమిషాలు బార్డర్ లైన్. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో 91 అడుగులు లాగితే 6వ స్థానములు, 5 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానములు. ఇటు చివరికి వచ్చే ఒక్క నిమిషం ఉన్నది.
96 అడుగులు.
96
పోయినాయిలే. దాటినాయిలే.
30 సెకండ్లు. ఆరో స్థానంలో కొనసాగుతున్నా. ఐదో స్థానంలో కొనసాగాలంటే 20 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం లాగాల.
10.
సమయం పూర్తయినది.
ఆరో స్థానంలో కొనసాగుతున్నాయండి.
హలో, గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి కూడా, అన్నదాన కార్యక్రమానికి కూడా దాదాపుగా 3 రోజులు కూడా పెరుగు దాతైనటువంటి Sriranga milk product private limited, Srinivasa milk Gajrampalli వారు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమాన్ని పెరుగు డబ్బాలు కూడా ఏర్పాటు చేసినటువంటి దాత Sriranga milk product private limited, Srinivasa milk Gajrampalli వస్తువులు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. చిరు సన్మానంలో పాల్గొనాలా?
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు, అలంకన్పల్లి తాటికట్ల కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 4111 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు తిరిగి 14వ రౌండ్లో 211 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ జత వారు కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
గౌరవ పెద్దలు.